Hi, hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో పక్కా కడప స్టైల్ పచ్చి దోసకాయ రోటీ పచ్చడి అండి. సూపర్ టేస్టీతో ఉంటుంది. ఈ రోటీ పచ్చడికి ఏమేం కావాలంటే ఒక దోసకాయ కావాలండి. ఇది పచ్చి దోసకాయ అండి. దీనిని కడప స్టైల్లో పెద్ద బుడంకాయని కూడా పిలుచుకుంటూ ఉంటాము. ఈ రోటీ పచ్చడికి కొన్ని పల్లీలు, కట్ చేసిన టమాటా ముక్కలు, చింతపండు, అలాగే కొద్దిగా పచ్చిమిర్చి కావాలి. మనం ఎంత కారం తినగలమో చూసుకొని పచ్చిమిర్చి తీసుకోండి. ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా కావాలి. ముందుగా పచ్చి దోసకాయని పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మొదలు చివర కట్ చేసేసుకొని పైన తొక్కనంతా చక్కగా జిగిరేసుకోవాలండి. రోటీ పచ్చడి కాబట్టి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. మిక్సీకి వేసుకుంటే కనుక చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను రోటీ పచ్చడి చేస్తున్నాను కాబట్టి పెద్ద ముక్కలుగానే కట్ చేస్తున్నానండి. ముందుగా ఇందులో ఉన్న గింజల్ని సపరేట్ చేసుకోవాలి. ఎందుకంటే గింజలు ఒగరుగా ఉంటాయి, చేదుగా ఉంటాయి, పుల్లగా ఉంటాయి కాబట్టి ఆ గింజలతో మనకు అవసరం లేదు. సో గింజల్ని తీసేసేసి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసి శనక్కాయ పప్పుల్ని దోరగా వేపుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. వీటిని పల్లీలు అంటారు, వేరుశనగ పల్లీలు అంటారు, వేరుశనగ పప్పు అంటారు, శనక్కాయ పప్పులు అంటారు. మా కడప స్టైల్లో అయితే వీటిని శనక్కాయ పప్పులు అంటూ ఉంటాము. ఇవి చక్కగా వేగిన తర్వాత వీటిని సైడ్ ఆఫ్ ప్లేట్లోకి తీసేసుకొని ఈ పాన్లోనే కొద్దిగా ఆయిల్ని వేసుకొని పచ్చిమిర్చి ముక్కల్ని, టమాటా ముక్కల్ని, చింతపండును వేసేసుకోవాలి. ఈ దోసకాయ పచ్చడిని మా అమ్మ అయితే ఎక్కువగా చేసేది కాదండి. మా చిన్నప్పుడు మా తాత మా అవ్వని అడిగి ఎక్కువగా చేపించుకొని తినేవాడు. ప్రొద్దుటూరు సైడ్ అనమాట మా అవ్వ వాళ్ళది. అక్కడ మా తాత ఎక్కువగా ఈ దోసకాయ పచ్చడిని మా అవ్వని అడిగి దంపించుకొని తినేవాడు. చాలా బాగుంటుంది. మా అవ్వ అప్పట్లో బాగా చేసేదండి. ఇప్పుడైతే ఏజ్ అయిపోయింది కానీ అప్పట్లో అయితే కనుక జొన్నలు దంచి సంగటి చేసేది. అంత బాగా యాక్టివ్గా ఉండేవాళ్ళు. ఇక మన వీడియోలోకి వచ్చేద్దాము. ఈ పచ్చిమిర్చి, టమాటా అనేవి చక్కగా వేగేలోగా పల్లీలకి పొట్టు తీసేసుకోవాలి. చాట్లో వేసి చెరిగేస్తే పొట్టంతా పోతుందనమాట. ఇవి బాగా వేగాలండి. ఇవి సరిగ్గా వేగకపోతే పచ్చివాసన వస్తుంది పచ్చడి. సో ఈ విధంగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత మనం దంచుకునే రోల్ని క్లాత్తో నీట్గా తుడిచేసేసి శనక్కాయ పప్పులు వేసేసుకొని రోకలతో కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఈ దోసకాయలు ఏంటంటే మనకు సీజనల్గా లభిస్తాయండి. ఎప్పుడు పడితే అప్పుడు మనకు మార్కెట్లోకి రావన్నమాట. సీజనల్గా మనకు ఇవి దొరుకుతూ ఉంటాయి. దొరికినప్పుడే మనము వాటిని ఫుడ్గా మనం తీసుకుంటే కనుక మన హెల్త్కి చాలా మంచిది. ఈ శనక్కాయ పప్పులు చక్కగా మెదిగిన తర్వాత ఇందులో వేయించి పెట్టి ఉంచుకున్న పచ్చిమిర్చి, కాస్త ఉప్పు వేసేసుకొని దంచుకోవాలి. ఇవి మెదిగిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు వేసుకోవాలండి. పెద్ద ముక్కలుగా కట్ చేసాం కాబట్టి దంచినా కూడా ఇవి చిన్నగా అయిపోతాయి. కచ్చాపచ్చాగా దంచుకోవాలి, మరీ మెత్తగా దంచుకోవద్దండి. పచ్చడిని మనం అన్నంలో కలుపుకొని తింటూ ఉన్నప్పుడు ఆ దోసకాయ ముక్కలు అనేవి మన పంటికి తగులుతూ ఉంటే గనక పచ్చడి టేస్ట్ అనేది మనకు బాగా తెలుస్తుంది. సో ఏ పచ్చడైనా సరే రోట్లో దంచుకోండి, చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే కంపల్సరీగా రోట్లోనే దంచుకోండి. నేనైతే ఎక్కువగా రోటీ పచ్చళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తాను.
ఈ దోసకాయ ముక్కల్ని కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత వేయించి పెట్టి ఉంచిన టమాటా, చింతపండును వేసేసుకోవాలి. ఇందులోనే ఫైనల్గా మనం వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా రోకలతో రామేసామంటే బాగా మెదిగిపోతుందండి.
ఈ పచ్చడిని మనం ఇలాగే రైస్లోకి వేసుకొని అయినా తినచ్చు, లేదా కాస్త తిరువాత పెట్టుకొని అయినా తినచ్చండి. తిరువాత పెట్టుకుంటే ఇంకా బాగా రుచిగా ఉంటుంది. నేనైతే కొద్దిగా తిరువాత పెట్టానులేండి, పోపు అంటాం కదా, పోపు పెట్టాను. ఇలాగైనా కూడా చద్దన్నంలో వేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. మా కడప స్టైల్ వాళ్ళైతే ఈ పచ్చడిని చద్దన్నంలోకి ఎక్కువగా తింటూ ఉంటారు. మనకు మరింత టేస్టీగా కావాలంటే గనక కాస్త తిరువాత పెట్టుకోవాలి. స్టవ్ పైన పోపు గెట్టని పెట్టేసేసి కొద్దిగా ఆయిల్ని వేసేసుకొని ఇందులో తిరువాత గింజల్ని, కరివేపాకు, ఎండుమిర్చి ముక్కలు, తలకొట్టిన 4-5 వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకొని తిరువాతని వేగనివ్వాలి. ఈ తిరువాత వేగిన తర్వాత పచ్చడికి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, పక్కా కడప స్టైలు పచ్చి దోసకాయ రోటీ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది. వేడివేడి రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. మా పిల్లలైతే కనుక అన్నంలో చాలా ఇష్టంగా తిన్నారు. ఈ పచ్చి దోసకాయ అనేది ఫ్రూట్ అండ్ వెజిటేబుల్ అండి. మనం దీన్ని మాగిన తర్వాత ఫ్రూట్గా అయినా తినచ్చు, లేదా పచ్చిగా ఉన్నప్పుడు ఇలా కూరగాయనా లేదా పచ్చడిగా అయినా చేసుకొని తినచ్చు. దీన్ని రెండు విధాలుగా మనం వాడుకొని తినచ్చు. మరి మీకు నేను చేసిన పక్కా కడప స్టైల్ పచ్చి దోసకాయ రోటీ పచ్చడి తయారీ విధానం నచ్చింది అనుకుంటాను. నచ్చితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks to all.